ఇప్పుడు ఎవరైనా దానం విరాళం ఇస్తే వెయ్యి రూపాయలు ఎవరు విజయ్ నూట పదహారు ఇస్తారు పదివేలు ఇచ్చేవారు కూడా పదివేల నూట పదహారు ఇస్తాడు లక్ష ఇచ్చిన నూట పదహారు ఎక్కడిది నూట పదహారు ఎందుకు వచ్చింది చెప్పండి కొంతమంది పాపం అనుకుంటారు చివరి సున్న ఉండకూడదండి అది కాదు ఆంధ్రానేమో ఇంగ్లీష్ వాళ్ళు పరిపాలించారు ఇక్కడ నిజాం నవాబ్ పరిపాలన ఇక్కడ కరెన్సీ వేరు అక్కడ కరెన్సీ వేరు పండితులు వచ్చేవారు తిరుపతి వెంకట కవులు వేరే వాళ్ళు కాని వచ్చి ఇక్కడ సంస్థానాధిపతులు వంద రూపాయలు ఇచ్చేవారు అక్కడికి వెళ్ళేసరికి అది తొంభై రెండో తొంభై మూడో అయ్యేది ఎక్స్చేంజ్ వంద పూర్తి అయ్యేది కాదు వీళ్ళేమనుకున్న ఏమిట్రా ఏడిచింది ఏదో ఏడిచాడు మళ్ళీ ఎనిమిది రూపాయలు తక్కువ ఇక్కడ ఈ ఎక్స్చేంజ్ వాళ్ళకి అర్థమయ్యేది కాదు ఇంత చేసి ఆ గద్దవాళ్ళ నుంచి కాకినాడ వచ్చేసరికి ఎనిమిది రూపాయలు తగ్గిపోయి నేను ఎక్కడా ఖర్చు పెట్టలేదు అక్కడే జేబులో పెట్టుకుని పెట్టుకుంటే ఉపయోగం ఏంటి అమెరికా డాలర్ వేరు ఇండియా రూపాయి వేరు అది ఇక్కడ సంస్థానాధిపతులకు తెలిసింది వాళ్ళు పండితుల్ని అలా అసంతృప్తిగా మనం పంపకూడదండి నాకు తెలియదు ఇంతకాలం ఇది ఓ లెక్క పెట్టండి అక్కడ మనం ఎంత ఇస్తే అక్కడ వందగుతుందో లెక్కెట్టమన్నారు నోట్ పదహారు ఇస్తే వంద అయింది అది విషయం నూట పదహారుల సంభావన అనేది అక్కడి నుంచి